గవర్నమెంట్ మారింది 4 నెలలు అవుతుంది. మరి రైతు భరోసాలు అంటే పడ్డాయండి మీకు?
పడలేదుగా, ఏది అంటున్నాడు తేప మోడీ గారి పడ్డాయి కానీ ఈయన వల్ల అది పింఛని మట్టికి ఇస్తున్నాడు.
ఆ. ఉమ్. ఆ. పెన్షన్ మట్టికి ఇస్తున్నారు. ఎంత ఇస్తున్నారండి?
నెల నెల 4,000 ఇస్తున్నాడు.
4000 ఇస్తున్నారా?
నాకు 65 సంవత్సరాలు వచ్చినాయిలే, 4 ఏళ్ళ నుంచి వస్తుందిలే.
ఆ. ఆ, ఓకే.
ఈ ప్రభుత్వం మారినా కూడా 7 ఏళ్ళు ఇచ్చాడు, మళ్ళీ కంటిన్యూగా 4 ఏళ్ళ కాడికి పర్వాలా బాగానే ఇస్తున్నాడు.
ఉమ్. మళ్ళీ 4000. ఓకే.
కాబట్టి కొంచెం ఆడాళ్ళకి ఈ ఇస్తానన్నాడు కదా 15,000 1,500, అవి మట్టికి కొంచెం లేట్ అయింది.
ఉమ్. ఉమ్. 1500. ఆ.
ఇవాళ ఏమో గ్యాస్ ఇస్తానన్నాడు, ఇస్తే పర్వాలేదు.
ఆ. ఉమ్.
అట్లాగే నిదానంగా ఒకటి చేస్తూ ఉంటాడులే.
ఆ.
మరి ఇప్పుడే కదా మనం అప్పుల్లో ఉన్నామని చెప్పారు, కత్తి వృద్ధి అయిన తర్వాత ఇస్తా ఉంటాడు.
ఉమ్. ఓకే.
అది నమ్మకం ఉంది, అది ప్రభుత్వం నమ్మకం.
నమ్మకం ఉందా చేస్తారు? ఆ. 99%
అది మా ఎమ్మెల్యే లోకేష్ గారు.
మీకు మీ ఎమ్మెల్యే గారు ఎవరు? లోకేష్ గారు. మరి ఎలా వస్తున్నారా, పట్టించుకుంటున్నారా మిమ్మల్ని?
ఎందుకు పట్టించుకోడు?
ఆ.
ఇవాళ సభ్యత్వం కూడా చేరటానికి మా ఊళ్ళో ప్రోగ్రాం పెట్టాడు, పర్వాలా పట్టించుకున్నాడు.
ఆ. పట్టించుకుంటున్నారు.
నిన్న మొన్నేమో ఎమ్మెల్సీ ఓటింగ్ రాశారు లేని వాళ్ళకి, ఆ డేట్ అయిపోయిన వాళ్ళకి ఎక్స్చేంజ్ చేశారు, పర్వాలా బాగానే.
ఆ. బాగానే చేస్తారు. ఇప్పుడు గవర్నమెంట్లో మనకి మెయిన్గా నిత్యావసర సరుకులు కానీ కరెంటు బిల్లుల ధరలు కానీ మండిపోతున్నాయి. నేను వస్తే పేదోళ్ళకి మంచి జరిగిద్ది, తగ్గిస్తా అన్నారు. మరి ఏమన్నా తగ్గిస్తున్నారా, పెంచుతున్నారా, ఎలా ఉంది సిచ్యువేషన్?
తగ్గలేదు పెంచలేదు ఇప్పుడు వరకు, అదే ప్రకారం నడుస్తుంది ఇప్పుడు వరకు పర్వాలేదు. ప్రస్తుతానికి ఏంటంటే మా ఏరియాలో కొంచెం రోడ్లు ప్రాబ్లం ఉంది బాగా, తెనాలి పోవాలంటే అల్లాడిపోతున్నాం ప్రజలం.
రోడ్లు ఒకటి ప్రాబ్లం.
ఇక అదొకటే, రోడ్లు పోతే చాలు మాకు, తదిమాయని కొంచెం పర్వాలేదు.
ఇది ఒకటి సెట్ అయితే రోడ్డు పర్లేదు.
కాకపోతే విపరీతంగా కరెంటు బిల్లు పెంచలేదు, తగ్గలేదు, అదే నరకం నడిచినా పర్వాలా మామూలు మానవులకు కూడా, సన్నగారు రైతులకు కూడా.
ఓకే.
కాకపోతే రోడ్లు మట్టుకు బాగుండాలి మాకు, అది తేడా.
రోడ్లు మట్టి బాగుంది. ఓకే. రైతు భరోసా మరి గత గవర్నమెంట్లో పడ్డదా మీకు?
అవి కూడా పోతున్నాడు. గత గవర్నమెంట్లో పడింది 5 ఏళ్ళన్నర ఒకసారి, 2 ఏళ్ళు ఒకసారి పడింది.
ఎంత పడ్డది?
ఇక మళ్ళీ ఇప్పుడేమో మరి గవర్నమెంట్ మారింది కదా, కొంచెం లేట్ అవుతుంది.
వేరే అవుతుంది.
ఇస్తానని చెబుతున్నాడు కదా రోజు రోజుకి, నమ్మకం గ్యారంటీ.
నమ్మకం అయితే ఉంది మీకు?